ప్రముఖ సంగీత దర్శకుడు అనిరుధ్ రవిచంద్రన్, ఐపీఎల్ జట్టు సన్ రైజర్స్ హైదరాబాద్ ఓనర్ కావ్య మారన్ మధ్య ప్రేమాయణం సాగుతోందంటూ వస్తున్న పుకార్లు ఇప్పుడు మరింత బలం పుంజుకున్నాయి. తాజాగా వీరిద్దరూ అమెరికాలోని న్యూయార్క్ వీధుల్లో కలిసి కనిపించడంతో వచ్చే ఏడాదిలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే ఊహాగానాలు కోలీవుడ్ వర్గాల్లో ఊపందుకున్నాయి. ఈ ప్రేమ వార్తలకు ఓ సంఘటన బలాన్ని చేకూర్చింది. ఒక అమెరికన్ యూట్యూబర్ న్యూయార్క్ వీధుల్లో వీడియో చిత్రీకరిస్తుండగా అనిరుధ్, కావ్య మారన్ అనుకోకుండా కెమెరాకు చిక్కారు. ఇద్దరూ కలిసి నవ్వుతూ, మాట్లాడుకుంటూ, నడుచుకుంటూ వెళ్తున్న దృశ్యాలు ఆ వీడియోలో రికార్డ్ అయ్యాయి. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో పోస్ట్ చేయగానే వైరల్గా మారింది. ఆ వీడియోను చూసిన నెటిజన్లు సీక్రెట్ లవర్స్ దొరికేశారు అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఐపీఎల్ వేదికల వద్ద మాత్రమే కనిపించే కావ్య మారన్ ఇలా అనిరుద్ధ్తో కలిసి న్యూయార్క్ వీధుల్లో స్వేచ్ఛగా తిరగడం చూస్తుంటే వీరిద్దరి మధ్య బంధం కేవలం స్నేహం మాత్రమే కాదని అంతకు మించి ఏదో ఉందని చర్చ జరుగుతుంది. అనిరుధ్ రవిచంద్రన్, కావ్య మారన్ ప్రేమలో ఉన్నారంటూ గతంలో వార్తలు వచ్చిన ఈ న్యూయార్క్ వీడియోతో ఈ ఊహాగానాలకు మరింత బలం దొరికింది. వచ్చే ఏడాదే వీరి పెళ్లి జరగబోతోందని, ఈ విషయంలో ఇరు కుటుంబాల పెద్దల అంగీకారం కూడా ఉందని కోలీవుడ్ మీడియా వర్గాలు జోరుగా ప్రచారం చేస్తున్నాయి. అయితే గతంలో ఈ వార్తలు వచ్చినప్పుడు అనిరుధ్ టీం త్వరగా స్పందించింది. వారిద్దరూ కేవలం మంచి స్నేహితులు మాత్రమే, వారి మధ్య ప్రేమ వంటిదేమీ లేదని ఆ వార్తలను ఖండించింది. కానీ తాజా వీడియో తర్వాత అనిరుధ్ లేదా కావ్య టీం ఇప్పటి వరకు స్పందించకపోవడం గమనార్హం. ఈసారి అయినా ఈ పెళ్లి వార్తలపై ఎవరో ఒకరు స్పష్టత ఇస్తారేమో అని అభిమానులు ఎదురుచూస్తున్నారు.